ఫ్రెండ్స్ అందరూ నమస్కారం. ఇప్పుడు మనమైతే మొక్కల దగ్గర అయితే ఉన్నాం. ఈ మొక్కలు చూసారు, అందమైన మొక్కలు ఇవి. మనకి అసలు మొక్కలు పెంచుకుని ఆలోచన అయితే మనకు ఉండదు. ఇలా అయితే ఎంత జాగ్రత్తగా అయితే పెంచుతున్నారు చూసారా. మొక్కలు అందరికి ఇష్టమే, ఇష్టం లేని వాళ్ళు ఎందరో మంది ఉండరు. అందరి ఇష్టమే ఈ మొక్కలు. బంతి పువ్వులు, ఎర్ర బంతి పువ్వులు, తెల్ల బంతి, పసుపు బంతి పువ్వులు, ఇవన్నీ గులాబీలు, ఇవన్నీ అందమైన ఇది ఇలా పెంచుతున్నారు అన్నమాట. ఒక గార్డెన్ని చూసారా. అంగోండి, ఇటు నుంచి అటు బంతి పూలు, ఇటు నుంచి అటు అలాగ ఉన్నాయి. అక్కడ మందు కొట్టున్నారు కదా, ఆ మందు కొడితేనే మనకైతే పువ్వులు అయితే ఉంటాయి. ఆ మందు కొడితే ఫ్రెష్గా పురుగులు ఏమి అట్టకుండా అయితే మనకి నీట్గా ఉంటాయి. ఇట్లయితే చాలా వెరైటీ వెరైటీ మొక్కలు అయితే ఉంటాయి. ఈ చిన్నప్పటి నుంచి పెంచి పెద్దవ్వాక అమ్ముతారు అన్నమాట. ఈ మొక్కల గార్డెన్ చాలా అందంగా కూడా ఉంది కదా. ఈ బంతి పూలు చాలా వెరైటీ వెరైటీ పువ్వులు అయితే ఉన్నాయి మనకి. రకాలైతే పువ్వులు అయితే ఉన్నాయి. మొక్కలు అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. కదండి, ఈ మొక్కలు ఎంత బాగున్నాయో, చాలా బ్యూటిఫుల్గా కూడా ఉన్నాయి. ఇవి ఎక్కువ మనం ఎవరైనా తీసుకెళ్ళి మన ఇంటికాడ ఎట్టుతారు. చాలా మొక్కలు అయితే చాలా బాగుంటుందని చూసారా, చాలా బాగుంది కదా. అంగోండి మొక్కలు అయితే మనకైతే నాకు చాలా నచ్చింది. ఈ వీడియో కానీ నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన బెల్ బటన్ కొట్టండి.